హలో అందరికీ, welcome to Puttapaga Manjula YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మంచి కమ్మనైన రొయ్యల ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా తయారు చేశారంటే రొయ్యల ఫ్రై కమ్మగా ఉంటుంది, పర్ఫెక్ట్గా కుదురుతుంది. అందుకోసం నేను ఫస్ట్ ఒక 1 కేజీ రొయ్యల్ని తీసుకుంటున్నాను. ఈ రొయ్యలని వాష్ చేసుకొని అందులోకి కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం నిమ్మరసాన్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపితే రొయ్యలు అనేది నీచు వాసన పోయి కర్రీ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా కలిపిన తర్వాత 1 గ్లాస్ వాటర్ వేసుకొని మొత్తంగా ఒకసారి శుభ్రంగా కడిగి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న రొయ్యల్ని ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. ఇలా నానితే అందులో ఉన్న వాటరు దిగిపోయి రొయ్యలు కొంచెం గట్టి పడతాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద బాండిల్ పెట్టుకొని 1 కేజీ రొయ్యలకి నేను ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి మసాలా దినుసులు వేసుకోవాలి. ఇలాచీ, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆనియన్స్ ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 పచ్చిమిర్చిని తుంచి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకొని వీటన్నింటిని కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూను అల్లం వేసుకొని కలుపుకోవాలి. అల్లము ఇందులో పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకున్న తర్వాత ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మూత పెట్టి వేయించుకుందాము. ఇలా వేయించుకున్న ఆనియన్స్ ఇందులోకి రెండు టమాటోలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటో అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ఇక్కడ టమాటోను కుక్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకున్న రొయ్యల్ని అన్నింటినీ కూడా అందులో వేసుకొని బాగా ఒక్కసారిగా కలుపుకున్నాను. ఇప్పుడు కలుపుకున్న రొయ్యల్ని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఎందుకంటే అందులో ఉన్న వాటర్ అంతా బయటికి రిలీజ్ అవుతుంది. ఇలా ఉడికించుకున్న రొయ్యల్ని ఇప్పుడు మరోసారి కలుపుకోవాలి. మూత తీసి కలుపుకున్నారంటే అడుగంటకుండా ఆయిల్ అన్నీ కుక్ అయిపోతుంది రొయ్యల్లో. ఇప్పుడు ఈ రొయ్యల్ని ఒక 5 నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ ఒకసారి కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్నారంటే రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని నీచు వాసన అనేది పోతుంది. అప్పుడే కర్రీ టేస్ట్ కూడా కుదురుతుంది. ఇప్పుడు ఈ రొయ్యలు ఒక 80% వరకు ఉడికిపోతాయి. ఇందులోకి కర్రీకి తగినంత కారం, ఉప్పు, ధనియా పౌడర్ వేసుకోవాలి. వీడియో స్కిప్ అయిపోయింది, మీ రుచికి తగినంత మీరు వేసుకోవచ్చు. నేను 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం ధనియా పౌడర్ వేసుకుని కలుపుకుంటున్నాను. ఇందులోకి మసాలా ఎక్కువ పట్టదు, తక్కువ మసాలా వేస్తేనే రొయ్యల ఫ్రై టేస్ట్ కుదురుతుంది. వీటన్నింటినీ ఒకసారి మంటను సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇది మొత్తం కుక్ అయిపోయిన తర్వాత ఇందులోకి కొత్తిమీర, పుదీనా వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకున్నారంటే కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేను ఫస్ట్లో నిమ్మరసాన్ని యాడ్ చేసుకున్నా కాబట్టి ఇప్పుడు వేసుకోవట్లేదు. కర్రీ ఇలా కుక్ అయిపోయిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఇలాంటి రొయ్యల ఫ్రై కావాలనుకుంటే మీరు కూడా ట్రై చేసి ఒకసారి నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి.